Your thoughts are conditions by your actions. ఎలా వచ్చిందంటే నీకు వచ్చేటువంటి ఆలోచనలన్నీ కూడా నువ్వు చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వీటి యొక్క ప్రభావం అనేటువంటిది వాడి పడుతుంది. మనకి ఎలా ఉండాలి? మన మనసులో ఒక సరైనటువంటి సంకల్పం కలిగి ఆ సంకల్పం సరైనటువంటి దాన్ని మనం చూసుకుని దాన్ని మనం ఈ సంకల్పం ప్రకారం మనం చేయాలనే ప్రణాళిక అనేటువంటి చేసుకుని దాని ప్రకారం మనం ఇలా చేయని చెప్పి మనం శరీరానికి చెప్తే చేయాలి. అలా కాకుండా ఈ చే ఇవన్నీ చేసేటువంటివన్నీ ఇవన్నీ చూసి వీటిని మోటివ్స్ని బట్టి థాట్స్ వస్తాయి. అక్కడ మనకి బాగా పెద్ద ప్రమాదం అన్నమాట. అంటే మనకు వచ్చే ఆలోచనలన్నీ సహజమైనటువంటి ఆలోచనలకు రావడం మానేసి ఈ మోటివ్స్ అనేటువంటి వాటి వల్ల వచ్చేటువంటి ఆలోచనలు ఎక్కువైపోతాయి జీవితంలో. Your actions are conditioned by your thoughts. Hence the branches bend upwards towards the roots. అప్పుడు ఏమవుతుంది, కొమ్మలన్నీ కూడా వంగి నీ కింద ఉన్నటువంటి రూట్స్ ఏవైతే ఉన్నాయో, అంటే నీకు మర్రి చెట్టు మర్రి ఓళ్ళు ఎగ్జాంపుల్ ఎందుకు ఇచ్చారంటే అందుకోసం ఇచ్చారు. మర్రి చెట్టు అయితే బాగా మనకు అర్థమవుతుంది, చెట్టు బాగా పెరుగుతుంది, మళ్ళీ దాని కిందకి ఇలా రూట్స్ దిగుతాయి, ఆ రూట్స్ కిందకి వెళ్తాయి, ఈ కొమ్మలన్నీ కిందకు వంగుతాయి. అలాగే మనలో కూడా జరిగేటువంటిది ఏదైతే ఉందో దాన్ని దాంతో పోల్చారనమాట ఇందులో. Hence the branches bend upward towards the roots. The roots and branches intertwine from a thick network which hinders you the way to the trunk of the tree, which is your heart, the seat of causeless cause of all causes, the Lord of all lords. మనలో అసలు ముఖ్యమైనటువంటి కేంద్రం ఉంది. ఇప్పుడు బ్రెయిన్ ఒక కేంద్రం, మనస్సు పనిచేయడం కోసం ప్రధానమైనటువంటి కేంద్రం మన మెదడు. ఎందుకంటే మె brain the seat of mind, మనస్సుకి. కానీ అంతకంటే ముఖ్యమైనటువంటి కేంద్రం మన హృదయం.
అంటే హార్ట్. హార్ట్ అంటే మనలో ఉన్నటువంటి భౌతికమైనటువంటి గుండెకాయ ఏదైతే ఉందో ఆ గుండె పని చేయడానికి కావాల్సినటువంటి ఎనర్జీ, శక్తిని ఇచ్చేటువంటి అసలైనటువంటి హార్ట్. అది భౌతికమైనటువంటి రూపంలో ఉన్నటువంటి దానికంటే సూక్ష్మమైనటువంటి హార్ట్ ఉంటుంది మనలో. అక్కడ పనిచేసేటువంటి శక్తి దాన్ని ప్రేమ అంటారు, లవ్. అందుకని heart is the seat of love అంటారు. అంటే హృదయం అనేటువంటిది మనలోని ప్రేమ అనేటువంటి దానికి ఒక సీట్, ఒక ఒక పీఠం అన్నమాట. అంటే ఎలాగైతే మనకి మెదడు లేక బ్రెయిన్ అనేటువంటిది మనస్సుకు పీఠంగా పనిచేస్తుందో, అలాగే అంతకంటే ముఖ్యమైనటువంటిది సీటు అంటే హార్ట్ అన్నమాట. అది దేనికి అంటే మనలో ఉన్నటువంటి పరమాత్మతత్వం, నేను అనేటువంటి కేంద్రం ఉంది మనలో. ఆ నేను అనేటువంటి కేంద్రం ఎక్కడుంది? హృదయం అనేటువంటి పీఠం ఏదైతే ఉందో, హృదయం దేనికైతే పీఠమో దాన్నే ప్రేమతత్వం, ప్రేమ అంటారు. అది భగవత్తత్వం. ఆ భగవత్తత్వం అనేటువంటిది అంటే నే దాని పేరు ఏమిటంటే నేను అంటారు. అంటే ఏమిటంటే మనందరి పేర్లు ఉంటాయి, ఎవరికి వాళ్ళ పేర్లు ఉంటాయి. ఈ పేర్లు కాకుండా అందరికీ ఉన్నటువంటి కామన్గా ఉన్నటువంటి ఒకే ఒక్క పేరు ఉంటుంది. అదేమిటంటే అందరికీ కామన్గా ఒకే పేరు ఎలా ఉంటుందండి? అంటే మనం బయటికి కనిపించేటువంటి ఆకారాల పేర్లు మనం పెట్టుకునేటువంటివి, కానీ అసలు పేరు ఒకటే ఉంటుంది. అదేమిటంటే నేను అని. అందుకని ఎక్కడ చెప్పినా కూడా భగవంతుడు నేను అని అంటాడు తప్ప ఇంకో రకంగా చెప్పడు. నేను పూర్వం ఇలా చెప్పాను, నేను ఇలా చేస్తాను, నేనే మొత్తం అంతా, I am the way, I am the path, నేనే మార్గాన్ని. ఇవన్నీ భగవంతుడు చెప్తే అది అర్థం కానిటువంటి వాళ్ళు అతడే మార్గం అని చూపిస్తారన్నమాట. ఆయన నేనే మార్గం అంటాడు. ఎక్కడి నుంచి అంటాడు? మన హృదయంలోంచి అంటాడు భగవంతుడు. భగవంతుడు ఎక్కడ ఉంటాడు అంటే భగవద్గీతలో అని చెప్పాడు, ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే తిష్టతే అన్నాడు. భగవంతుడైనటువంటి వాడు సమస్త జీవులకు కూడా హృదయం అనేటువంటి కేంద్రంలో స్థిరమై ఉంటాడు, అక్కడి నుంచి పనిచేస్తూ ఉంటాడు. అది మన ప్రధానమైనటువంటి కేంద్రం. అందుకని ఆయన నేననేటువంటిది చెప్తాడు తప్ప ఇంకో రకంగా చెప్పడానికి లేదు, ఒక్కడే కాబట్టి ఉంది. అందుకని మన అసలు పేరు ఏమిటంటే నేనే. అందుకనే చూడండి, మేము చదువుకున్నటువంటి వాడు కానీ, డాక్టర్ కానీ, ఇంజనీర్ కానీ, ప్రొఫెసర్ కానీ, అయితే ఏ చదువు రానటువంటి వాడు కానీ ఎవరైనా సరే వెంటనే ఎవరైనా నువ్వు అంటే నేనంటాడు ఫస్ట్, తర్వాత నీ పేరు చెప్తాడు. అంటే మనం మన వీటి వీటి పెద్దగా మనం పరిశీలించాం. మనం మన ఇంటికి వెళ్ళి తలుపు కొట్టామనుకోండి, ఎవరు అంటే నేను అంటాం ముందు మనం. ఆ విషయంలో మనం నువ్వు చదువుకున్నవాడివా, ఇంజనీర్వా, డాక్టర్వా, ప్రొఫెసర్వా, దీనికి సంబంధం లేదు, నేననే అనాల్సిందే. పైగా ఇంకోటి, నేను అన్నప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడికి వస్తుంది చెయ్యి. ఎవరైనా సరే చూసుకొని గుర్తుపెట్టుకోండి. అంతేగాని ఎవడు నేను అని ఇక్కడ కొట్టుకోడు. ఎవడు నేను అంటాడు ఇక్కడ అండు. నేను అన్నప్పుడు హృదయం దగ్గరికి వెళ్తుంది చెయ్యి. ఎందుకు వెళుతుంది? కేంద్రం అది అసలు. చిన్నపిల్లవాడు ఆడుకునేటువంటి వాడు ఇది నాది అంటాడు. మరి వాడు ఏమైనా చదువుకున్నాడా? వాడు పిహెచ్డి చేశాడా? వాడే కాలేజీకి అసలు వాడు ఇంకా చదువులో స్కూల్లోకి వెళ్ళలేదు, వాడు వాడు నాది అంటాడు. అందుకని ఇది ఆటోమేటిక్గా ఎందుకు జరుగుతుందంటే మన లోపల హృదయంలో ఉంటాడు ఈశ్వరుడు. అది కృష్ణుడు చెప్పింది భగవద్గీతలో, ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే తిష్టతి. అయితే అక్కడ ఉండి ఏం చేస్తూ ఉంటాడు? భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. అందరినీ కూడా అక్కడ కూర్చుని తిప్పుతూ ఉంటాడు ఆయన. మన లోపల కూర్చుంటాడు, అక్కడిని తిప్పుతూ ఉంటాడు. ఆయన లోపల లోపల హృదయ హృదయంలో ఈశ్వరుడు ఉన్నాడు, భగవంతుడు మనకు తెలుసా తెలియదు. మనకు కనబడ్డు కాబట్టి నేను ఒప్పుకో, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా ఉన్నాడు లోపల ఆయన ఉన్నంతసేపే మనకి ఇది ఉంటుంది. ఆయన దీంతో పని అయిపోయింది వదిలేసాడు అనుకోండి, ఇది ఉండదు. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా అంతే కదా ఫ్యాక్ట్. భగవంతుడున్నాడు నమ్మినవాడు నమ్మనివాడు అందరూ కూడా జరిగేటువంటిది అదే. అందుకని నీ నమ్మకంతో సంబంధం లేదు, నమ్మకం కాదు ఉన్న ఫ్యాక్ట్ అది. అందుకని ఆ భగవంతుడి యొక్క వ్యక్తమైనటువంటి స్వరూపం ఏమిటంటే ప్రేమ అంటారు దాన్ని. లవ్ అంటే అది అర్థం. అంతేగాని ఆవిడని ఈయన లవ్ చేశాడు, ఈయన ఆవిడ లవ్ చేసింది, ఇది కాదు ప్రేమ అంటే. అసలు ప్రేమ అనేటువంటి దానికి అర్థం అది. అందుకని ఆ సెంటర్ అనేటువంటి దాని చుట్టూ అయితే అది మనకి ఎందుకు ఎక్కువగా మనం గుర్తుండదు అంటే కారణం అది చెప్పాడు ఇప్పటిదాకా. ఇవన్నీ చుట్టూ అల్లుకుపోయి ఉన్నాయి.
ఈ కార్యకారణ సంబంధాలన్నీ కూడా మన రోజు జీవితంలో ఉన్నటువంటివి, మన ఆలోచనలు, మన మోటివ్స్ వల్ల వచ్చేటువంటి ఆలోచనలు, దానివల్ల మనం చేసేటువంటి పనులు, దానివల్ల మనకు వచ్చేటువంటి ఆ పనులు చేయడం వల్ల ఆ పని చేస్తే వచ్చినటువంటి రిజల్ట్, దానివల్ల మనం ఇరుక్కుపోవడం, ఇవన్నీ కలిసి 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 మనకి ఏమైందంటే అసలు మన లోపల హృదయం అనేటువంటిది ఉంది, దాని లోపల ఈ భగవంతుడు ఉన్నాడు, దాన్ని నేను అనేటువంటిది గుర్తే ఉండదు అసలు. అది ఇక్కడ చెప్తున్నాడు. అందుకని the seat of causeless cause of all causes, the lord of all laws, ఆయన భగవంతుడు, ఆయన యొక్క ప్లేస్ అది. Now you want a good instrument to cut and the intertwined roots and ఆ లోపలికి వెళ్ళాలంటే ఇవన్నీ ఇవన్నీ అల్లుకులు ఉన్నాయి. ఎలాగా ఇవన్నీ అల్లుకులు ఉంటే లోపలికి వెళ్ళాలి? అసలు అసలు చెట్టు ఏదండి కనిపించదు, ఎలా కనిపిస్తుంది? అందుకని అసలు చెట్టు కనిపించాలంటే వెతుక్కుంటూ లోపలికి వెళ్ళాలంటే ఇవన్నీ అడ్డం ఉన్నాయి. ఈ అడ్డం ఉన్నటువంటి తొలగించాలంటే నీకు ఏం కావాలి? ఒక షార్ప్గా చివరి ఎడ్జ్ షార్ప్గా ఉన్నటువంటిది, బాగా తెగ తెగేటువంటి ఎడ్జ్ ఉన్నటువంటిది ఒక గొడ్డలి కావాలి. ఆ గొడ్డలు తీసుకుని అడ్డొచ్చినటువంటి వాటన్నిటిని చేసుకుంటూ వెళితే అప్పుడు మనకి ఆ చెట్టు కనిపిస్తుంది. అలాగే మనం లోపల ఉన్నటువంటి ఈశ్వరుడు ఉన్నాడు, మనలో పనిచేస్తున్నాడు, భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి అంటే ఇవంతా ఇవంతా ఉందిగా మనం అనుకుని ఇవి వీళ్ళు నా వాళ్ళు, వీళ్ళు కానిటువంటి వాళ్ళు, ఇది నా వస్తువు, ఇది పరాయి వస్తువు, ఇవన్నీ నా నాకు ఇష్టమైంది, ఇష్టం లేనిది, ఇవన్నీ కలిసి అడ్డంగా ఉన్నాయి. ఈ అడ్డంగా ఉన్నటువంటి వాటన్నిటిని కూడా ఛేదించుకుంటూ లోపలికి వెళ్ళాలి. మరి గొడ్డలతో చేయిస్తే తెగిపోతుంది హార్ట్ అంటే ఆ గొడ్డలతో కాదు చేయాల్సింది. ఎలాగైతే నువ్వు చెట్టుని దగ్గరికి వెళ్ళాలంటే ఆ గొడ్డలతో కొడతావో, ఇక్కడ గొడ్డలుంది. అసంగ శస్త్రేణ దృఢేన చిత్వా, అసంగం అనేటువంటి శస్త్రం ఉంది. అసంగం అంటే అర్థం ఏమిటి? నాన్ అటాచ్మెంట్ అనేటువంటిది. అది దాంతో నువ్వు దారి చేసుకుంటూ వెళ్ళాలి. వెళితే అప్పుడు నువ్వు అక్కడ చేరతావు. ఎలా అయితే అసలు చెట్టు దగ్గర చేరాలంటే చేతిలో గొడ్డలు ఉండాలి. ఆ గొడ్డలు ఎలా ఉంటుంది? మంచి పట్టుకోవడానికి వీలైనటువంటి పిడి ఉంటుంది. దాని చివర ఏముంటుంది? ఒక పక్కన కొంచెం బరువైనటువంటి విధంగా ఉండి బండగా ఉంటుంది. దాని చివరికి వచ్చేప్పటికి చివరికి వచ్చేప్పటికి చివరికి వచ్చేప్పటికి బాగా పలచగా ఉండి అక్కడ దాని యొక్క ఎడ్జ్ ఉంటుంది. అది దాంతో కొడితే ఎక్కడైనా తెగిపోతుంది. అది చేత్తో పట్టుకుని దాన్ని అడ్డొచ్చినటువంటి ఈ తీగలు అవి అవి అన్నిటినీ కొట్టుకుంటూ కట్ చేసుకుంటూ వెళితే అప్పుడు అక్కడ చేరతావు. అలాగే మనలో కూడా ఈ మోటివ్స్ అనేటువంటివి ఇవి అనేటువంటివి వీటన్నిటిని కూడా కట్ చేసుకోవాలంటే అసంగం అనేటువంటి శస్త్రం ఉంది, దాన్ని ఉపయోగించుకోవాలి. దాన్ని ఉపయోగించి మనము లోపలికి వెళ్ళాలి, లోపల లోపలికి మనం వెళ్ళగలగాలి. అదనమాట. Now you want to have want a good instrument to cut the intertwined roots and branches and make your way to the trunk. A heavy axe with a sharp edge is required. Mere sharpness is not enough to cut the big branches of the roots.
ఆ పెద్దగా అల్లుకుపోయినటువంటివి బాగా గట్టిపడిపోయి ఉన్నాయి ఆ చెట్టు తాలూకు బ్రాంచెస్, రూట్స్ను. వాటిని కట్ చేయాలంటే గొడ్డలు ఎలా ఉండాలి? ఊరికనే గొడ్డలు తీసుకెళ్ళడానికి గొడ్డ తీసుకెళ్తే చాలదు. ఆ గొడ్డలు ఎలా ఉండాలి అంటే ఒక పక్కన బరువు ఉండాలి, రెండో పక్కన షార్ప్గా ఉండాలి, పల్చగా ఉండాలి. అప్పుడు గట్టిగా కొడితే ఈ బరువు యొక్క ప్రెషర్ వల్ల షార్ప్గా ఉన్నటువంటిది అవతల దాన్ని కట్ చేస్తుంది. అలా ఉండాలి గొడ్డలు అంటే. అది చెప్తున్నారనమాట. You cannot take a razor blade and cut the tree. నీకు గొడ్డలి కంటే కూడా షార్ప్గా ఉన్నటువంటిది మనం గడ్డం కేసుకునేందుకు చే బ్లేడ్ ఉంటుంది, ఆ బ్లేడ్ ఇంకా షార్ప్గా ఉంటుంది. కానీ దాంతో నువ్వు చెట్టును కట్ చేయగలవా? ఎందుకు కట్ చేయలేవు అంటే దాని బరువు లేదు. అందుకని షా షార్ప్గా ఉండడం ఒకటే చాలు అబ్బాయి, దానికి బరువు వెనకాల ఉంటే తప్ప హెవీనెస్ ఉండాలి. Mere weight and heaviness also do not suit the purpose. అయితే షార్ప్నెస్ లేకపోతే అక్కర్లేదు, హెవీనెస్ ఉంటే చాలని చెప్పి ఒక బండగా ఉన్నటువంటిది ఏదో రాడ్ లేదా బండగా ఉండి తెచ్చి కొట్టామనుకోండి, కట్ అవ్వదు. The instrument should be heavy at the head and sharp at the base. The weight is the weight of the manual work you have to do in this world. అయితే మన ఎగ్జాంపుల్లో ఈ రకమైనటువంటి దీన్ని కట్ చేసుకోవాలంటే బరువు ఉండాలన్నా కదా, మన బరువు ఏమిటంటే మనం పని చేయాలి. భౌతికమైనటువంటి శరీరంతో భౌతికమైనటువంటి లోకంలో మనం చేయవలసినటువంటి పనిని చేయవలెను, అదే బరువు అంటే ఇక్కడ. The weight is the weight of manual work. నేను కూర్చుని అంతా కూడా నా పనిచేస్తాను, మెంటల్గా పనిచేస్తాను. మెంటల్గా పనిచేస్తే ఉపయోగం ఉంది. నువ్వు భోజనం మెంటల్గా చేస్తావా, ఫిజికల్గా చేస్తావా? ఆకలి వేస్తే నువ్వు నిజంగా ఎదురుకుండా ఆహారం పెట్టుకుని తింటే ఆకలి తీరుతుందా? లేకపోతే నేను ధ్యానంలో కూర్చుని నేను ఆహారం తీసుకుంటున్నాను అని భావించితే ఏమవుతుంది? నీకేమన్నా అవుతుంది కదా. అందుకని నువ్వు నీ శరీరాన్ని, నీ అవయవాల్ని ఉపయోగించి పని చెయ్యాలి అని చెప్తున్నారనమాట. Sharpness is your intellect. అయితే ఈ పని చేసేటువంటిది ఎలా చేయాలి అనేటువంటిది ఆ గొడ్డలు షార్ప్ ఎడ్జ్ ఉంది కదా, అలాంటిది. బరువు ఉండాలి ఒక పక్కన, ఇంకో పక్కన షార్ప్నెస్ ఉండాలన్నారు కదా. మనలో బరువు ఏమిటి అంటే మన శరీరాన్ని ఉపయోగించేసేటువంటి పని. మనలో షార్ప్నెస్ ఏమిటి అంటే మన మనసులో మన మన తెలివిలో ఉన్నటువంటి ఏది ఏది సరైనటువంటిది ఏది కాదని తెలిపేటువంటిది, అది షార్ప్నెస్, వివేకం అనేటువంటి షార్ప్నెస్ అది.
Mere labour is not enough, mere intellect is not enough. అంటే ఉట్టి ఉట్టి తెలివితేటలు ఉట్టి చాలదు, ఇవేం లేకుండా ఊరికనే బండగా పనిచేసుకుంటూ వెళ్ళిపోతుంది ఇది చాలదు. మనం ఇల్లు కట్టాలనుకోండి, ఇల్లు కట్టాలంటే ఆ ఇటుకలు వచ్చి పేర్చేస్తే ఇల్లు అయిపోతుందా? కాదు కదా. ఇటుకలు ఎలా పేర్చాలి ఏమిటి అనేటువంటి ప్లాన్ చేసేటువంటి ఒక ఇంజనీర్ ఉండాలి. ఆ ప్లాన్ చేయాలి, ఆ ప్లాన్ ప్రకారం పేర్చాలి, అప్పుడు అది ఇల్లు అవుతుంది. లేకపోతే ఎవరైనా ఇటుకలు పేరిపోతుంది, ఇల్లు అవుతుంది, దాంట్లోకి వెళ్తే పడిపోతాయి మొత్తం నేను. అందుకని మాన్యువల్ వర్క్ ఉండాలి, ఇటు ఇది ఉండాలి, ఈ రెండు కలిసి ఉంటేనే పని అవుతుంది. అది మనలో కూడా అలా ఉన్నటువంటిది. A philosopher who cannot bend his body for good deeds cannot cut his way through. నాకు వేదాంతం వచ్చు అని, నాకు బ్రహ్మాండంగా దాని గురించి తెలుసు, వేదాంతం వచ్చు అని మంచి ఉపన్యాసం ఇస్తాను అంటాడు. కానీ వాడికి భౌతికమైనటువంటి పని ఏం ఏ పని రాదనుకోండి, వాడు ఎందుకు పనికిరాడు. నేను కూర్చుని కబుర్లు చెబుతాను, మీకు మంచి మంచి విషయాలు చెప్తాను, మంచిదే, కానీ నువ్వు ఏం పని చేయగలవు? ఏ పని రాదనుకోండి, వాడు ఇవన్నీ చెప్పడం వేస్ట్. వాడు వాడు చెప్పారే, ఒకసారి ఒక పడవ ఒక నదిలో వెళుతుంది, వెళుతుంటే పడవలో అన్న ఆ నడిపేటువంటి వాడు ఉన్నాడు, ఆ పడవ నడిపేటువంటి వాడు ఉన్నాడు, వాడు కొల్లాయి కట్టుకుని ఉన్నాడు, వాడు పడవ నడుపుతున్నాడు. ఈ పడవలో ఎక్కినటువంటి వాళ్ళు మంచి పండితుడు ఒక ఆయన ఉన్నాడు, ఇంకో ధనవంతుడు ఒక ఆయన ఉన్నాడు, వెళ్తా ఎక్కారు. అందులో మధ్యలోకి వచ్చేప్పటికి వరవడి ఎక్కువైంది, ఇప్పుడు గోదావరి లాగా. ఏమండి పడవ మునిపోయేట్టుంది. అంతకుముందు ఈ ఈ పడవలో ఉన్నటువంటి వాళ్ళు ఈ పండితులు ఈ ఉన్నారే, వాడిని అరే నువ్వేం చదువుకున్నావురా అని అడిగారు వాడిని. ఏం చదువుకోలేండి బాబాయ్ అన్నాడు. మరి నీకేం వచ్చురా అంటే నాకు పడవ నడపడం వచ్చు అన్నాడు వాడు. మరి ఈ శాస్త్రం చదువుకున్నావా లేకపోతే అది వచ్చా, నాకేమేం తెలియదు అన్నాడు. ఓర్ని నువ్వేం చదువుకోలేదా, నీకేం రాదా, ఇంకెందుకు పనికొస్తావురా అన్నారు. మీకేం వచ్చండి అన్నాడు. ఓ మేము శాస్త్రాలు చదువుకున్నాం, మేము ఏం చేసామని వీళ్ళు చెప్పాడు, కొంచెం గొప్పలు చెప్పారు, చాలా బాగుంది మే అన్నాడు. ఇంతలోకే బాగా ఒరవడి వచ్చింది, వచ్చి పడవ ఊగిపోతుంది, ఇంకా పడవ మునిపోయేట్టుగా ఉంది. అప్పుడు వాడు అడిగాడు వీళ్ళని, అంటే మీకు ఎవరైనా ఈత వచ్చా అన్నాడు. రాదన్నారు. మరి మీకు అవన్నీ వచ్చన్నారు కదా, అవన్నీ వచ్చు కానీ ఈత వచ్చా రాదన్నాడు. అయితే మీరు చస్తారు, నేను చావను, ఎందుకంటే పడవ మునిగిపోయింది, వాడు ఆస్తి ఈదుకుంటూ వెళ్ళిపోయాడు, వీళ్ళు చచ్చిపోయారు. అందుకని మాకు ఇన్నొచ్చు అన్నొచ్చు అనేటువంటి వాటి వల్ల ఏమి ఉపయోగం లేదు. అది చెప్తున్నారన్నమాట. A philosopher who cannot bend his body. మన శరీరం వంచి పని చేయాలి. నాకు చాలా శాస్త్రాలు వచ్చు అనుకుంటే ఏం ఉపయోగం లేదు. నాకు శాస్త్రాలన్నీ వచ్చు అని కూర్చుని నాకు ధ్యానం చేస్తానంటే వాడికి ఆకలేసేపటికి అన్నం ఎలా వస్తుంది, వాడికి వాడి దగ్గరికి వస్తుందా? అందుకని అన్నం వండుకోవడం చేత కానిటువంటి వాడు, లేకపోతే ఏదైనా చేయడం చేత కానిటువంటి వాడికి వాడికి ఏమి ఇవన్నీ వస్తే ఏం లాభం లేదు. ఇవన్నీ అయితే ఇవన్నీ ఎందుకు అది మాత్రమే చేస్తాను అంటే వాడు బండగా చేసుకుంటాడు. ఇవన్నీ ఎలా చేయాలి, ఇలా ఈ రెండు తీసుకు సమన్వయం ఉండాలి.
A hard labourer who is indulged in his own karma is also not enough without the skill. వాడు ఎలా చేయాలో అనేటువంటిది ఒక స్కిల్, పనితనం అనేటువంటి చేత కాకుండా వాడు ఊరికే పని చేసుకుంటూ వెళ్ళేటువంటి వాడికి పనికిరాదు. ఏదో తోచినట్టు చేస్తాడు వాడు, దానివల్ల ఉపయోగం లేదు. Skill supplemented by good acts on the physical plane is the only instrument that is proper to cut the way through the trunk of salvation. అందుకని ఏముండాలంటే చక్కని వివేకం ఉండాలి, తెలివి ఉండాలి, స్కిల్ ఉండాలి. దాంతోపాటు వాడు తాను పని చేయగలిగినటువంటి వాడై ఉండాలి. ఇవన్నీ ఇవి కలిసి ఉండాలి. ఉంటే అప్పుడు ఏమవుతుందంటే సరైనటువంటి విధంగా ఎక్కడికి చేరాలో, ఎక్కడ వెళ్ళగలడో అలా వెళ్ళగలడు. అది ఇక్కడ చెప్తున్నటువంటిది. Such an axe is there with you and it is called the attitude of detachment. అందుకని ఇటువంటి గొడ్డల్ని ఉండాలి మన దగ్గర. ఇటువంటి గొడ్డలు మన దగ్గర ఉంటే తప్ప ఈ చుట్టూ అల్లుకున్నటువంటి వాటి నుంచి ఎప్పటికప్పుడు కొట్టుకుని కొట్టి ఇవన్నీ పక్కకి తోసేసుకుంటూ ఉండాలి. లేకపోతే మన మన జీవితం అంతా ఏమవుతుందంటే చివరి దాకా అయిపోయిన తర్వాత ఏం చేసాం మనం అంటే చేసిందే ఉండదు. రోజు పొద్దున్న నిద్ర లేచాం, నిద్ర లేచినప్పటి నుంచి ఏదో చేసాం, ఆకలేసింది తిన్నాం, తాగేసాం, తిన్నాం, సాయంత్రం అయిపోయింది, రాత్రి అయిపోయింది, మళ్ళీ పడుకున్నాం, ఏదో డబ్బులు సంపాదించాం, ఏదో పిల్లలు కన్నాం, అయిపోయింది. చివరికి ఇవన్నీ ఇవన్నీ మామూలే, ఇవన్నీ జంతువులకి మనకి మామూలే అన్నాడు. సమానమేత పశుపతి నరాణం అన్నాడు ఆయన. ఆ జంతువులకి నీకు సమానం, ఏం నువ్వు పెద్ద చేసేసింది వాడికంటే పొడి చేసింది ఏం లేదు. ఆకలి వేసినప్పుడు ఇంకా జంతువులు నయం, ఆకలి వేసినప్పుడు తింటాయి, నువ్వు మానవుడు ఆకలి లేనప్పుడు కూడా తింటావు అని చెప్పాడు. అవసరం లేని తింటాం, అవసరం లేనప్పుడు తింటాం, అవసరం లేనివి తాగుతాం, అవసరం లేనప్పుడు తాగుతాం, అవసరం లేనప్పుడు అవసరం లేని ఆలోచనలు ఆలోచిస్తాం. అవన్నీ అలా చేయవు. అవి ఆకలి వేసినప్పుడు హాయిగా తింటాయి, మిగిలినప్పుడు దాని గురించి ఆలోచించవు. వీడు ఆకలి లేకపోయినా సరే అప్పుడు చేసింది చాలా బాగుంది, ఇప్పుడు తింటే బాగుండు. వీడే ఆఫీసులో కూర్చొని పని చేసేటప్పుడు మాయరోగమా, వీడు ఇప్పుడు చేయాల్సిన పని చేయకుండా వాటి గురించి ఆలోచిస్తుంటాడు. మానవుడు మాత్రమే ఉన్నాయి, వాటికి ఏం లేవు. పక్షులు జంతువులు అవన్నీ బాగానే ఉన్నాయి. అందుకని వాటికి వీడంత అనారోగ్యాలు ఉండవు మానవుడికి. అందుకని ఇవన్నీ కూడా ఏంటంటే యాటిట్యూడ్ ఆఫ్ డిటాచ్మెంట్. మనలో ఒక మంచి గొడ్డలు ఉంది, అదేమిటంటే నాన్ అటాచ్మెంట్, డిటాచ్మెంట్. అంటే మనం డిటాచ్మెంట్ అంటే ఏమిటి అంటే ఏం లేదు, చిన్న ఎగ్జాంపుల్. ఆకలి వేసినప్పుడు ఆహారం ఎదురుగుండా పెట్టారు, ఆహారం ఆకలి వేసినప్పుడు తీసుకోవాల్సింది, దాన్ని రుచిగా తీసుకోవచ్చు, అభ్యంతరం లేదు. కానీ ఆకలి వేయనప్పుడు కూడా రుచి ఉంది కాబట్టి నువ్వు ఆహారం తీసుకున్నావా రోగం వస్తుంది. అందుకని ఇక్కడ రుచిగా ఉండడం కాదు ముఖ్యమైనటువంటిది, రుచిగా ఉండాలి, ఉంచుకోవచ్చు. కానీ ఆకలి వేసినప్పుడు తినాలి, లేనప్పుడు తినకూడదు అనేటువంటి దాన్ని డిటాచ్మెంట్ అంటారు. అంటే ఏమిటి, ఇక్కడ ఆ వస్తువు మీద మోహం కాదు, నీకు అవసరమా లేదా అది అన్నమాట. అది నువ్వు చేసేటువంటి ప్రతి పనిలోనూ ఇది మనకు అవసరమా లేదా, అవసరం కాకపోతే దూరంగా పెట్టు, అవసరమైతే తప్పకుండా చెయ్యి అనేటువంటిది వివేకం అనేటువంటిది మన దగ్గర ఉండాలి. ఈ వివేకమే అసలైనటువంటి గొడ్డలి మన దగ్గర షార్ప్గా ఉన్నటువంటిది. With this attitude of detachment you proceed in your own way to use the skill and labour in you. నీలో పనిచేసేటువంటి శక్తి ఉంది, ఒళ్ళు వంచి పనిచేయాలి. మన శరీరం ఎందుకు ఇచ్చాడు భగవంతుడు? ఈ శరీరము దీనికి బలము ఇవన్నీ కూడా ఇవన్నీ ఎందుకు ఇచ్చాడంటే పని చేయడం కోసం ఇచ్చాడు. ఈ పని చేయకుండా ఉన్నటువంటి వాడికి వాడి అసలు వాడి పనికిరాడు అది చెప్తుంది. Thoughts and skill should regulate your labour and labour should regulate your thoughts into shape. మన ఆలోచనలు, మనలో ఉండే పనితనం అనేటువంటిది, ఇది మనం చేసేటువంటి పనులని సరైనటువంటి దీంట్లో పెట్టాలి, రెగ్యులర్ రెగ్యులరేట్ చేయాలి, రెగ్యులేట్ చేయాలి. అలాగే ఈ చేసేటువంటి పని అనేటువంటిది నీ యొక్క ఆలోచనల్ని కూడా సరైనటువంటి వాటి కింద తీసుకురా. ఈ రెండింటికి మధ్యలో సామ్యం ఉండాలి. నీ ఆలోచనలు, నువ్వు చేసేటువంటి పని, ఈ రెండింటికి కూడా బ్యాలెన్స్ ఉండాలి అని చేయవలసినటువంటిది. This balanced way of activity leads you to the path of no return toward the trunk of the tree. ఇటువంటి విధంగా నువ్వు నీ జీవితం కనుకుంటే అప్పుడు ఏమవుతుందంటే నువ్వు వెనక్కి తిరగాల్సిన పని ఉండదు అన్నారు. One subtle thing about the tree is that it is not a tree of location but it is of a principle. ఇది ముఖ్యమైనటువంటిది. బాగుందండి, మీరు భగవద్గీతలో పదిహేనో అధ్యాయంలో ఉన్నటువంటి చెట్టు గురించి చెప్పారు. అందులో చెట్టు గురించి చెప్పాడు, అశ్వత్థ వృక్షం అన్నాడు, చెట్టు గురించి చెప్పాడు, దాని రూట్స్, దాని ఇవి, దాని బ్రాంచెస్ ఇవన్నీ చెప్పారు, బాగానే ఉంది. దీని లొకేషన్ ఎక్కడ? ఒరే లొకేషన్ కాదురా అబ్బాయి, ప్రిన్సిపల్ అని చెప్పారు ఇక్కడ. మనకి ఇప్పుడు ఎంత ఏమిటి అంత లొకేషన్. మనం ఏంటంటే ఏమండి మీరు మీరు ఎక్కడున్నారు, మీ దగ్గరికి ఎలా రావాలంటే లొకేషన్ పెట్టుకోండి అని చెప్తాడు. అంటే ఏమిటి, వీడు గుర్తుంచుకోవడానికి వీడికి అలవాటు పోయింది. మనం పూర్వం అంతకుముందు కొన్ని సంవత్సరాల ముందు ఇవన్నీ రాకముందు, ఇవేం లేకముందు మనం ఒకసారి రెండుసార్లు చూసామంటే మనకు గుర్తుండే ఆటోమేటిక్గా వెళ్ళగలిగేవాడు. ఇప్పుడు ఏమైంది, లొకేషన్ పెట్టుకోవడం. ఎవరైనా చెప్పారంటే లొకేషన్ పెట్టుకోండి, అప్పుడు అది చెప్తున్నాను, మళ్ళీ గూగుల్ పెట్టండి, వాడు ఇటు తిరుగు అటు తిరుగు అటు వెళ్ళు, ఆ ఇగో నువ్వు వచ్చేయాల్సిన వచ్చేసావు, పోనీ ఇప్పుడు వచ్చేసావు కదా గుర్తుపెట్టుకున్నావు, మళ్ళీ మర్నాడు వెళ్ళాలంటే మళ్ళీ పెట్టుకోవాల్సిందే, ఇంకెందుకు మనకు వస్తావు నువ్వు? అందుకని ఈ ట్రీ ఎక్కడంటే లొకేషన్ కాదురా అబ్బాయి, ప్రిన్సిపల్ అని చెప్పినటువంటిది. The tree of principle, ఈ వృక్షం. You cannot localize the tree but you can work work it out. ఈ చెట్టు అనేటువంటిది సృష్టిలో ఉన్నటువంటి దాన్ని గుర్తుపెట్టుకొని అది ఎలా ఉందో దాన్ని తెలుసుకుని దాని ప్రకారం నీ జీవితం వర్కౌట్ చేసుకోవచ్చు తప్ప అది ఆ చెట్టు ఎక్కడుందో వెతికితే నీకేం కనపడదురా అబ్బాయి అన్నాడు. ఎందుకని అదేమిటంటే చెట్లన్నీ కనపడుతుంది. ఒరే సన్నాసి, ఇక్కడ చెప్పినటువంటి చెట్టు దాని మూలాల పైకి బ్రాంచెస్ కిందకి ఎలాంటి చెట్టు కనిపిస్తుంది ఎక్కడైనా?
అంటే ఏంటి, లిటరల్గా తీసుకున్నాను అనుకోండి వీడు, ఏమంటే ఇలాంటి చెట్టు ఎక్కడైనా కనిపించిందా? గూగుల్లోకి వెళ్ళి వెతుకుతావు నువ్వు, గూగుల్లో కాదు దాన్ని ఎక్కడికి వెళ్ళినా వెతికినా కనిపించదు చెట్టు. చెట్టు ఎప్పుడు ఉంటుంది, మూలాలు భూమిలోకి వెళ్తాయి, బ్రాంచెస్ పైకి వస్తాయి, అలాంటి చెట్టు ఉంటుంది. కానీ ఇది అందుకే చెప్పాడు, ఈ చెట్టు తలకిందులుగా ఉండేటువంటి చెట్టు రా అని చెప్పాడు. ఎందుకంటే చెట్టు తలకిందులుగా ఎందుకు ఉందంటే నువ్వు తలకిందులుగా ఉన్నావు కాబట్టి అన్నాడు. మన తలకిందులేగా మన జీవితం అంతాను. ఎందుకంటే మనం వచ్చేటువంటి ఫలితాన్ని బట్టి పనిచేస్తుంటే తలకిందులు కాదు అది. మనం పని చేస్తే దాని ఫలితం వస్తుంది అనేటువంటిది మర్చిపోయి ఆ ఫలితం వస్తుంది అంటే ఏమిటి, మనకి పరీక్షలో నైంటీ ఎయిట్ పర్సెంట్ కంటే ఎక్కువ వస్తుంది రాదు, దానికే చూస్తే ఇక్కడ పరీక్ష రాస్తాడు. ఆ తలకిందుల పని కాదు. వీడు ఏం చేయాలి, చదువుకుని పరీక్షను బాగా చదువుకుని పరీక్ష రాస్తే అప్పుడు అది రావాలి, వచ్చేది తర్వాత వస్తుంది. ఆ తర్వాత వచ్చేదాని గురించి ముందు పెట్టుకుని ఇక్కడ పని చేస్తూ ఉంటే తలకిందులు కదా మరి. అందుకని తల తలకిందులుగా ఉన్న చెట్టు అంటే అర్థం అది మనం చేసేటువంటిది. You cannot localize the tree, but you you can work with it. What is it that you get by work working it out? You will cut the cycle which is intertwined in spirals, beginning with seed and ending with fruit, which is called the tree of samsara. ఈ వృక్షానికి పేరు ఏమిటి సార్? వృక్షం పేరు అంటే సంసారము అని. సంసారం అంటే అర్థం ఏమిటి? దీనికోసం అది చేయడం, దానికోసం అది చేయడం, దానికోసం ఇది చేయడం, అన్నీ చుట్టుకుపోవడం, దీన్ని సంసారం అంటారు. అది తిరిగి సంసారం అంటే అర్థం అంటే ఒకళ్ళు ఒకళ్ళు భార్య పిల్లల సంసారం వీడు అనుకుంటాడు, భర్త పిల్లల సంసారం ఆవిడ అనుకుంటుంది, ఇదంతా సంసారం. ఇవేవి కావు. మనం చేసుకునేటువంటి పనులు, మన ఆలోచనలు ఒకదానికొకటి చుట్టాలు చుట్టేసుకోవడం, ఇది సంసారం అంటే.
ఆ పులుముకోవటమే.
ఆ పునుకోవడం సంసారం అంటారు. దీన్ని ఏమన్నారంటే సంసారం అంటే దానికి మాస్టర్ గారు వారు అద్భుతమైన ట్రాన్స్లేషన్ ఇచ్చారు, రొటీన్ అన్నారు. రొటీన్ అంటే చూసారు, మన మన మీరు మీ రోజు రొటీన్ ఏమిటండి? ఆ రొటీనే నిద్ర లేవడం చేసావు బాగానే, నువ్వు పెద్ద నువ్వు గొప్పతనం ఏముంది, నిద్ర నువ్వు లేచావు, జంతువులు లేస్తాయి, నీకంటే ముందే లేస్తాయి పక్షులు జంతువులు. చక్కగా నువ్వు లేచేపటికి అవన్నీ ఫ్రెష్గా ఉంటాయి. మనం లేస్తే ఫ్రెష్గా ఉన్నాం. నిద్ర లేచినా సరే ఉసురు అనుకుంటూ ఇంకా నిద్రపోతే బాగుండనిపిస్తుంది మామూలు. అందుకని వీడు అక్కలేని పని రాత్రి రాత్రి ఒంటి గంట రెండు దాకా చూస్తూ ఉంటాడు, అందుకని వీడు లేవలేడు. పక్షులు అలా ఉండవు, న్యాచురల్ చాలా హాయిగా ఉంటాయి. పక్షులు ఫ్రెష్గా లేస్తాయి, తెల్లవారుజామున లేచి మంచి చక్కగా పిల్లలు చేస్తాయి. అవి మనకంటే బాగా అవి చేస్తున్నాయి. దానికంటే మనం గొప్పవాడు అనుకుంటే మనం ఎలా ఉన్నాం? మానవుడు ఏమనుకున్నాడు వాడు, ఎందుకంటే నేను చాలా గొప్పవాడు. ఏం గొప్ప? నిరంతరం ఏడు బాధతో ఉంటాడు. అవి ఎప్పుడు ఏడుస్తాయి పక్షులు, పక్షులు ఏడుస్తాయి అనుకుని పొరపాటున వీడు ఏడుస్తూ ఉంటాడు మానవుడు.
వాడికి రేపు పొద్దున ఎలా ఉందో ఫ్యూచర్ భయం లేదు. నిరంతరం భయం తెచ్చేవాడు వీడు. మనకి ఎలా ఉంటుందని మానవుడు. వాడికి ఏ జంతువుకు కానీ ఏ పక్షులకు కానీ భయం ఉందా? వాటి కోసం ఏమన్నా ఏం చేస్తున్నా ఇన్సూరెన్స్ కట్టుకుంటున్నాయి ఆ పక్షులు? హెల్త్ ఇన్సూరెన్స్ పక్షులకు ఉందండి? అదే మా జంతువులకు ఉందా? మనకే. ఎందుకంటే మన హార్ట్కి ఏమవుతుందో బ్రెయిన్కి ఏమవుతుందో ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. అందుకే ఎందుకంటే నిరంతరం మానవుడు భయంతో ఉంటాడు. ఈ భయం ఎందుకంటే ఇది కాదు, రొటీన్, ఇది రొటీన్. అందుకని దీన్ని కట్ చేయాలి.